అమ్మలేని లోటు ఇలా ఉంటుందనుకోలేదు. లైఫ్ మొత్తం ఎంటీగా అనిపిస్తుంది. It's killing me every day.
ఇలా ఉంటుందనే అమ్మ ఆఖరి వరకు భయపడింది. మన అనుకునే మనిషి లేకపోతే లైఫ్ అంతా ఇలా ఒంటరిగానే ఉంటుంది అన్వి.
నువ్వు అనుకున్నట్టు నేను ఒంటరిదాన్ని కాను. నాకు నువ్వున్నావు, కానీ నీకు పోతున్న ప్రాణాన్ని పోనీయకుండా పట్టుకునే చెయ్యి ఒకటి కావాలని.
ఇక్కడ
ఏంటే ఏదో ఇంపార్టెంట్ విషయం అన్నా?
నేను తల్లి కావాలనుకుంటున్నా.
అంటే నువ్వు వేరే నీకు పెళ్లి మీద? వావ్, ఇది విషయం కాదే, విశేషం.
పెళ్ళేంటి? తల్లి కావడానికి ప్రెగ్నెంట్ కావాలి కానీ పెళ్ళెందుకు?
సారీ. వస్తాయి, ఆ కార్నర్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుందామా?
ఇప్పుడు చెప్పవే, ఏదో చెప్తున్నా.
కావ్య లిసన్, నాకొక తోడు కావాలి.
ఓకే.
కానీ ఆ తోడు పెళ్లి హస్బెండే ఎందుకు అవ్వాలి? నా బేబీ అవ్వచ్చుగా.
ఏంటి అంటే ఇప్పుడు నువ్వు బేబీని అడాప్ట్ చేసుకుందాం అనుకుంటున్నావా?
కావ్య, నేను నమ్మి సంతోషంగా ఉన్న బంధం నాది మా అమ్మది మాత్రమే. అది మళ్ళీ అలానే పొందాలనుకుంటున్నా. నేను అమ్మకి తోడున్నట్టు, కీరు నీకు తోడున్నట్టు, నాకు నా baby. Life will be sorted.
Sorted ఏంటి నీ పొందా? పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కంటావా?
ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీ ఏంటే? బయట నీ గురించి ఎలా మాట్లాడుకుంటారో తెలుసా?
Kavya, 2 words, my life.
Okay okay okay, నువ్వు నాకు తెలుసు కాబట్టి నేను అర్థం చేసుకుంటాను. బట్ పెళ్ళిని బైపాస్ చేసావు ఓకే, కానీ కార్యానికైనా ఒక మగాడు కావాలి కదే.
There is a way.
ఎలా?
Miss Anvitha, status single, పెళ్ళొద్దు కానీ ప్రెగ్నెన్సీ కావాలి. It's legal అమ్మా, it's legal.
తెలుసు.
మీ కేసులో ఐవీఎఫ్ అవసరం లేదమ్మా.
డాక్టర్, ఐయుఐ కదా?
అయ్యో, బాగా రీసెర్చ్ చేసి వచ్చారు. ఈ ప్రొసీజర్ ఏంటంటే అమ్మా, ఒక డోనర్ని తీసుకుంటాం, అతని దగ్గర నుంచి ఒక హెల్తీ స్పర్మ్ ఒకటి తీసుకొని ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేస్తాం. ఓవ్యులేషన్
ఓవ్యులేషన్ టైంలోనే ఇంజెక్ట్ చేయాలి కదా?
గూగుల్. ఇది మాత్రం డాక్టర్ల పర్యవేక్షణలోనే జరగాలమ్మా, మీరన్నిటికీ గూగుల్.
Sure doctor.
Thanks అమ్మా. ఆ తర్వాత 6 వీక్స్కి గుడ్ న్యూస్. మీకు ఫామ్ ఒకటి ఇస్తాను. ఇందులో ఏంటంటే బేబీ కలర్ ఎలా ఉండాలి, వెయిట్ ఎంత ఉండాలి, హైట్.
డాక్టర్, కలర్ పర్లేదు, ఫీచర్స్.
అమ్మా అమ్మా అమ్మ డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. ఆప్షన్స్ మీరు టిక్లు పెట్టి నాకు ఇస్తే సరిపోతుంది. ఇదో.
Thank you, welcome back.
Okay.
Thank you.
Madam, ఇంకెన్ని రోజులు ఈ మ్యాగజైన్స్ మేడం? అప్డేట్ అవ్వండి, టీవీలు పెట్టండి మేడం, లోపల టైం పట్టేస్తుంది.
పోనీ 3D glasses కావాలా?
మరీ మంచిది.
ఎక్స్క్యూజ్ మీ, అతను
Sperm donor ma'am.
Anvi, అక్కడ చూడు, వీళ్ళల్లో ఒకరే నీ బేబీకి బయాలజికల్ ఫాదర్.
డాక్టర్.
ఎస్ మా.
డోనర్ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా?
No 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 no, that's not legal అమ్మా. చట్టపరంగా దాత వివరాలు మీకు చెప్పం, మీ వివరాలు కూడా దాతకు చెప్పం. అది మీ మంచి కోసమే, ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏమీ ఉండకుండా ఉండటానికి. అయినా మీరు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు? ఒకసారి అటు చూడండి. Good is not good enough నా పాలసీ. అన్ని మెడికల్ టెస్టులు దగ్గరుండి చేసి మీ రిక్వైర్మెంట్ తగ్గ డోనర్ని నేను తీసుకొస్తాను.
మెడికల్ టెస్ట్లు ఓకే, కానీ donor character, personality, family heredity
టెస్టుల ద్వారా డోనర్ తాలూకా స్పర్మ్ క్వాలిటీని చెక్ చేయొచ్చు, కానీ స్పర్మ్ ద్వారా డోనర్ క్వాలిటీని చెక్ చేయటం not possible అమ్మా. అయినా గుణగణాలు చూడడానికి ఇదేమన్నా పెళ్ళా?
అంతకన్నా ఎక్కువ డాక్టర్.
అంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రొసీజర్ అమ్మా.
But I can't take it for granted. ఈ విషయాలన్నీ తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్.
అన్వి.
కావ్య, నా రెసిపీస్కే నేను దగ్గరుండి ప్రతి ఇంగ్రీడియంట్ని సెలెక్ట్ చేస్తాను.
ఎస్.
అలాంటిది here it's my baby.
But ఎలా?
డాక్టర్, నా డోనర్ని నేనే తీసుకురావచ్చా?
అంటే నాతో పని లేకుండా మీలో మీరే అని.
No, that's not what I meant.
Oh,
నా డోనర్ని నాకు నేనుగా సెలెక్ట్ చేసుకుని ఇక్కడికి తీసుకుని రావచ్చా?
that's not illegal. You can do that. <laughs> You can.
Okay, I'll get back to you.
Okay అమ్మా, Okay.
Thanks.
Thank you.
Good is not good enough.
అనుకున్నంత ఈజీ కాదే నచ్చిన డోనర్ దొరకడం.
నువ్వు వెతుకుతోంది మగాడిని, అందులో రైట్ పర్సన్ దొరకాలంటే కష్టమే. నువ్వేం అవుతున్నావు?
సారీ మేడం, మిమ్మల్ని చూసి నవ్వలేదండి. యాక్చువల్లీ లోపల ఒక పర్సన్ స్టాండప్ కామెడీ చేస్తున్నాడు, ఆ జోక్ గుర్తొచ్చి నవ్వానండి. సారీ.
మ్యారేజ్ అనేది ఇంజనీరింగ్ లాంటిది. చెయ్యాలని ఇంట్రెస్ట్ ఎవరికి ఉండదు, కానీ అందరూ చేయాల్సిందే. What's up boys? Yeah yeah, single people make some noise. ఎందుకంత ఎక్సైట్ అవుతున్నావు బ్రో? ఏముందని సింగిల్ లైఫ్ లో? మీరు న్యూలీ మ్యారీడా?
ఎస్.
తెలుస్తుంది. ఎలా కూర్చున్నారు చూడండి, అతుక్కుని ఇంత కూడా గ్యాప్ లేదు వాళ్ళిద్దరి మధ్యలో. వాళ్ళు చూడండి 10 years married ఎలా కూర్చున్నారు, 10 మంది పడతారు ఆ గ్యాప్ లో. ఎలా కలుసుకున్నారు మీ ఇద్దరు?
నేను వర్క్ చేసే ఆఫీస్లో మా హెచ్ఆర్.
నువ్వు వర్క్ చేసే ఆఫీస్లో తను మీ హెచ్ఆరా?
అవును.
హెచ్ఆర్ ఇంటర్వ్యూ తర్వాత జాబ్ రావడం విన్నా కానీ హెచ్ఆర్ఏ ఇంటికి రావడం ఫస్ట్ టైం వింటున్నా బ్రో.
తన హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. So where do you see yourself in 5 years? మీ ఒడిలో మేడం. ఎలా ఫిక్స్ అయ్యావు తనే అని?
Love at first sight.
Love at first సైటా?
అవును బ్రో.
సినిమాలు ఎక్కువ చూస్తావు నువ్వు? సినిమాల్లోనే కదా స్టార్ట్ అయింది ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది. ప్రతి సినిమా అదే బ్రో. హీరోయిన్ అలా ఒక స్లో మోషన్ లో కార్ దిగుతుంది, పక్కనే ఉన్న గుడ్డివాడిని రోడ్ క్రాస్ చేయిస్తుంది. ఇది చూసి హీరో ఫ్లాట్. ఆ గుడ్డివాడు కూడా షాక్ లో ఉన్నాడు, నన్ను ఎందుకు రోడ్ క్రాస్ చేస్తున్నారా? ఇందాకే ఇటు నుంచి క్రాస్ చేసి అటు వెళ్ళాను, ఇప్పుడు ఈ అక్క అటు నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇటు పడేసింది. పొద్దున కూకట్పల్లికి వెళ్దామని బయలుదేరా, ఇప్పుడు ఉప్పల్లో ఉన్నా. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంట. ప్రతి జనరేషన్లో లవ్ అనేది మారుతా ఉంటుంది బ్రో. మన పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్లో అయితే చాలా మంది ఒకరినొకరు కలుసుకోలేదు, ఫోటోల్లో చూసి పెళ్లి చేసుకున్నారు. చాలా మంది ఒకరినొకరు ఫస్ట్ టైం చూసుకుంది పెళ్లి రోజు రాత్రే. అప్పుడు ఇంకా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు, make love at first sight. ఇక మన జనరేషన్కి అయితే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు, మన simple love at every website. ఏది దొరికితే అది, టిండర్, వాట్సాప్, ఫేస్బుక్, స్నాప్చాట్, సార్ లాగా డెస్పరేట్ అయితే LinkedIn. Nobody knows what love is మన జనరేషన్లో. ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య అన్నీ అయిపోయాక ఇంకా ఏదైనా ఫీలింగ్స్ లాంటివి మిగిలుంటే మేబీ అదే ప్రేమేమో. Thank you very much. My name is Siddhu, Siddhu Polishetty. Thank you.
నిజం చెప్పి నవ్విస్తున్నాడు. Practical and smart, great combination.
Yeah, usually ఫనీగా ఉన్న వాళ్ళు చాలా షార్ప్ మైండ్ అంట.
True, looks like a potential donor. నేనెళ్ళి అడుగుతా.
హలో, ఏమని అడుగుతావు? ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, నాకు కొంచెం మీ స్పర్మ్ కావాలని అడుగుతావా? పారిపోతాడే.
సూపర్ రా. రే మా boss.
Hi. Oh, thank you sir.
Good job Siddhu.
ఈసారి మిస్ అవ్వకూడదు, ఓకే? నీ చెక్స్ అన్నీ అయ్యేటప్పటికి ఎట్లాగో టైం పడుతుంది కదా. Ticket slow.
First time మా బాస్ నవ్వాడు రా. ఈ నవ్వాడంటే షో హిట్ అయినట్టే.
అంతేనట.
నెక్స్ట్ టైం డబ్బులు అడుగుదాం. ఇప్పటికీ ఫ్రీ కూపన్తో కానీ నేను వచ్చి జాయిన్ అవుతా.
ఓ Okay okay.
బార్ అక్కడుంది.